శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రపంచంలో గురువు లేనిది ఈ ప్రపంచమే లేదు. అజ్ఞానంలో ఉన్నవాడికి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు దేవగురువు, ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఉన్న నామాల్లో ఒక నామం. ఇతడికి వాచస్పతి, దేవేజ్యుడు, అంగీరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. ఆదివారం మొదలయ్యే వారాలలో గురువుది 5వ స్థానం, అందుకే దాన్ని బృహస్పతి వారము కూడా అని అంటారు, గురువారము అని కూడా అంటారు. గురుగ్రహం పురుషగ్రహం. దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు. రుచులలో తీపికి కారకుడు గురువు. వయస్సు 30. ప్రకృతి కప ప్రకృతి. హేమంత ఋతువుకు అధిపతి గురువు. తత్వం ఆకాశతత్వం. దిక్కు ఈశాన్య దిక్కు. ఇతడు ఈశాన్య దిక్కును సూచిస్తూ ఉంటాడు. లోహము బంగారము. బంగారు లోహంలోనే పుష్యరాగాన్ని పెడతారు. రత్నము పుష్యరాగము. గురువు దిగ్బలం కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వత నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి. గురువు పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రములకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ. గురువు కర్కాటక రాశి ఉచ్చరాశి. గురువుకు మకర రాశిలో నీచ స్థితిని పొందుతాడు కాబట్టి నీచరాశి మకర రాశి. గురువు ధనుసు రాశిలోను మీనరాశిలోను ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు.
గురువుకు మిత్రులు రవిగ్రహము, చంద్రగ్రహము, కుజగ్రహములు. అలాగే శత్రుగ్రహములు బుధగ్రహము, శుక్రుడు, సముడు శనీశ్వరుడు. గురువు 16 సంవత్సరములు ఉంటాడు. రిపీట్, గురువు 16 సంవత్సరములు ఉంటాడు దశలో. స్వభావం మృదు స్వభావం, సత్వగుణం సత్వగుణం, రిపీట్, సత్వగుణం శుభగ్రహం గురువుది. జీవులు ద్విపాదులు, స్థానం ధనాగారం, ఆత్మాధికారకత్వం, జ్ఞానము, ధాతువు, కొవ్వు, కుటుంబ సభ్యులు, పుత్రుడు, గృహ, దిగ్బంధం తూర్పు, వర్ణము పసుపు. రాశి ఉండే కాల సంవత్సరం ఒక్క సంవత్సర కాలం ఉంటాడు. సమిద రావి, మూలిక రావి, అరటి వేరు, గోత్రం అంగీరస, వేదము ఋగ్వేదము, అవతారము వామనుడు. ఈ గురుగ్రహానికి మూలమంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతే నమః. ఓం గ్రాం గ్రీం గ్రౌం ఐం సహ బృహస్పతియే నమః. ఇది బృహస్పతి మంత్రం. గురువు బ్రహ్మమానస పుత్రుడు. గురువు బ్రహ్మమానస పుత్రుడు. అసలు గురువు ఎవరు? గురువు గురించి మనం పరిపూర్తిగా మొదలు మనం తెలుసుకున్నాక ఈ గురువు మేషరాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి ఎలా వెళ్తున్నాడు, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడో మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మే 1 నుంచి సంవత్సరాంతం వరకు 8వ స్థానంలో, అష్టమ స్థానంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు గురువు. కాబట్టి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, మనం జాగ్రత్తగా ఎలా ఉండాలో తెలుసుకుందాం. దొంగల వలన కొంత నష్టం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ మీ వస్తువుల మీద శ్రద్ధ తీసుకోండి. అలాగనే మీరు ప్రయాణాలు చేసే వెళ్ళేటప్పుడు మీ ఇంటికి సంబంధించినటువంటి తాళాలు జాగ్రత్తగా వేసామా లేదా అని 1కి 10 సార్లు చూసుకోండి. అలాగే అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఇంట్లో మీరు గ్యాస్ కట్టేశారా, లేక వెళుతున్నప్పుడు ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయా, చాలా జాగ్రత్తగా అగ్నికి దూరంగా ఉండడానికి కూడా ప్రయత్నం చేసుకోవాలి ఈ తులారాశి వారి ఈ సంవత్సరం.
శరీర సౌఖ్యము ఉండదు, శరీరం సుఖవంతంగా ఉండదు, మనశ్శాంతి లేకుండా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు బాధిస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. సరి అయిన సమయానికి వైద్యాన్ని స్వీకరించండి. ఆరోగ్యవంతులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇతరుల వ్యవహారాల్లో ఎప్పుడు కూడా జోక్యం చేసుకోకండి. మీరు నిందల్ని పొందుతారు, అపనిందల్ని పొందుతారు. పనులలో తొందరపాటుతనం వలన ఆ పనులన్నీ కూడా లేట్ అవుతుంటాయి, నష్టపోయే సూచనలు ఉన్నాయి. పనుల్లో తొందరపాటుతనం పనికిరాదు. ప్రతి పనిని కూడా మీరు ఆలోచించి అడుగు వేయండి. అధికమైనటువంటి కోపాన్ని అదుపులో ఉంచుకొని ముందుకు సాగండి. తొందరపడి ఎవరిని మాట జారవద్దు. ఇతరులను ప్రేమగా చూసుకోండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో మార్పులు జరుగుతుంటాయి. సహ ఉద్యోగులతోటి వివాదాలు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు, వృధాగా ఖర్చులు పెట్టుకుంటారు, మనశ్శాంతి లేకుండా చేసుకుంటారు. కాబట్టి ఆలోచించి ప్రయాణం వల్ల మనకు ప్రయోజనం ఉన్నదా లేదా అని ఆలోచించి ముందుకు అడుగు వేయటం వల్ల అంతా మంచి జరుగుతుంది మీకు. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అంటే గురువు యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల, గురువు అనుగ్రహాన్ని పొందడం వల్ల ఆర్థిక పరంగా, మనశ్శాంతి పరంగా ముందుకు సాగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శివ సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించటం వల్ల, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించటం వల్ల గురువు యొక్క అనుగ్రహ కటాక్షాలకు తొందరగా దగ్గరవుతారు. అలాగే మీకు వీలున్నప్పుడు సోమవారం నాడు ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. ఇంకా ఎక్కువ కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పుడు నమక చమకాలతోటి మాస శివరాత్రి నాడు శివుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే పసుపును తిలకంగా మీ నొసట్న దిద్దుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ పరిహారాలు పాటించడం వలన తప్పకుండా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమై మీరు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేటువంటి సమయం ఏర్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.